విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ ముచుకుంద మహర్షికి నమస్కారాలు చేసుకుంటూ సమస్త దేవతలకు, సమస్త సద్గురు సత్తాకు, ఆత్మస్వరూపులైన మీ భక్తులందరకు అభివందనలు చెప్పుకుంటూ ఈరోజు గురు పౌర్ణమి విశేషంగా మనమంతా ఇక్కడ కూడాం. ప్రస్తుతానికి మనమే కాదు, వచ్చిపై భారతదేశ సంస్కృతి గల ప్రాంతంలో ఈరోజు గురువు యొక్క అంటే వ్యాస పౌర్ణమి అంటారు దీన్ని కూడా. వాస్తవానికి గురుమూలం, వాస్తవానికి జ్ఞానానికి గురువే మూలం. అంటే గురువు అంటే ఒక విషయాన్ని మనకి తెలుపుతూ మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచుకుంటూ మనం అన్ని విషయాల్లో ఆనందంగా ఉండటానికి పనికొచ్చేటువంటి ఓ విధమైనటువంటి శక్తి, జ్ఞానశక్తి. మనకి అపర విద్య పరవిద్య అని ఉన్నాయి. మనమంతా మానవులం. వాస్తవానికి మానవులంతా దేవుడికి దగ్గరగా ఉండేటువంటి స్థాయిగా ఎదిగిన వాళ్ళం. విశ్వంలో ఈ బ్రహ్మాండాల్లో అనేక జీవులు ఉన్నాయి. స్థూల రూపము, ప్రాణరూపము, మనోరూపము ఒకే దేహము కలిగినటువంటి బాగా అభివృద్ధి చెందినటువంటి జీవుల్లో మరి అనేక లోకాల లాంటి భూ లోకము లాంటి స్థూల లోకాల్లో మానవుడు పెద్ద గొప్పగా అభివృద్ధి పొందినవాడే చెబుతారు. మానవుల్లో వాస్తవానికి మానవత పూర్తిగా ఉన్నవాళ్ళు ప్రస్తుతానికి తక్కువగా కానొస్తున్నా వాస్తవానికి మానవుడు నిజంగా నూటికి నూరు పాలు దేవుడే. సృష్టి మొత్తము దేవుడే వాస్తవానికి, రాయి రప్ప అన్నీ కూడా. కానీ సృష్టి ముడుచుకొని వికసించే స్థితిలో ఆ సృష్టిలో ఆత్మపరంగా మానవులు దేవుడికి దగ్గరగా ఉన్నారు. ఆ దేవుడి దగ్గరలో మనమంతా జ్ఞానేంద్రియ సుఖానికి, దేహ సుఖానికి అలవాటు పడి మరి అనేక పరంపరలుగా జన్మలు ఎత్తు వచ్చాం, ఆడమగ జన్మలు ఎత్తుతూ వచ్చాం. వాస్తవానికి మనము మూడు నుంచి ఏడు దాకా ఏదైనా ఆడమొగాల జన్మలు ఎత్తుతూ వరుసమటి వస్తున్న వాళ్ళం అన్నమాట. ఆఖరికి జ్ఞానము పొందేటువంటి మార్గంలో యోగం పొందిన ఆడ మగవాళ్ళు ఈ జన్మలోనూ చివరికి ఒక రెండు మూడు నాలుగు జన్మల్లోనూ దేవుణ్ణి చేరి దేవుడి రూపంగానే అంటారని ఉంటారని మహత్తులు చెబుతారు. కాబట్టి మనము అపర విద్య పర విద్య అనేటువంటి మనకి ఎదురులో మానవుల్లో ఉన్నాయి. ఈరోజు అపర విద్య అంటే అన్ని పొట్టకూటి కోసము, శరీర సౌఖ్యము కోసము, ఏదైనా కానీ ప్రపంచంలో బాగా ఉండి సుఖించాలనే భావంతో మనం నేర్చుకునే విద్యలన్నీ వాస్తవానికి అపర విద్యలే. వ్యవసాయం చేయటం కానీ, ఉద్యోగాలు చేయటం కానీ, మరి టెక్నాలజీ పెంచుకోవటం కానీ, బాంబులు ఇలాంటివన్నీ పెంచుకోవటం కానీ, వైద్యశాస్త్రం పెరగటం కానీ అన్నీ కూడా అపర విద్యలు. దేహానికి సంబంధించి, ప్రాణానికి సంబంధించినవి, కొద్దిగా మనసుకు సంబంధించిన అయినా ఆత్మకు సంబంధించిన విషయంలో మనము దానినే పరవిద్య అన్నారు. మనము పరవిద్యలో కూడా ట్రైనింగ్ పొందుతున్నాం. ఎంత దుర్మార్గుడైనా కొద్దిగా గొప్ప పరవిద్యలో ఏదో ఒక పది పైసలు రెండు పైసలు ఏదో ఒక విధంగా ట్రైనింగ్ పొందుతూనే ఉన్నాడు మనలో. అంత వాస్తవానికి ప్రపంచంలో మంచితనం లేని మానవుడు కానరాడు, కానీ క్రూరత్వం గల మానవుల్లో కూడా మంచితనం ఉండే గ్రహించటము కొంచెం కష్టం. కాబట్టి విషయానికి వస్తే మానవులంతా కూడా మనమంతా దేవుని కోసం ప్రయత్నించేవాళ్ళం. ప్రత్యేకించి ఇప్పుడు రెండు వేల తర్వాత మానవులకి అదృష్టం మారిందని చెబుతున్నారు మహాత్ములు. ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుల్లో కూడా మానవత పెరిగి మానవుల్లో ఈరోజు చాలా క్రూరులు ఉన్నారు. వాస్తవానికి చాలా కీటకాలు లాంటి వాళ్ళు, పశువులు లాంటి వాళ్ళు, జంతువులు, క్రూరముగారు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు మానవుల్లో. కానీ మానవుడు మానవుడుగా ఉండాలంటే మనిషి యొక్క విధానంలో మంచితనం పెరగాలి. మంచితనము పది మందికి మేలు చేస్తూ తాను మెందు తాను మేలు పొందేటువంటి విషయమే అసలైనటువంటి మంచితనం. ఆ మంచితనము వాస్తవానికి ఈరోజు మనం అపర విద్యల్లో చాలా భాగం పోగొట్టుకున్నాం. సైన్స్గా మనం ఎంత డెవలప్ అయినా కానీ, సైంటిస్టులుగా ఎంతమంది డెవలప్ అవుతున్నా కానీ, మనిషి యొక్క ఆనందము ఓ విధంగా తవ్వినదాన్ని పూడ్చుకోవటమే కానీ తవ్వకుండా ఉన్నదాన్ని ఆనందించే స్థితి మన సైన్స్ వల్ల మనం పొందలేకపోయాం. అనేక విధాలుగా ఎన్ని శాస్త్రాలు పెరిగినా మనలో ఉన్న మనిషిలో ఉన్న అజ్ఞానాన్ని ఓ విధంగా మెరుగుపరుచుకోవటమే కానీ దైవతత్వంతో పొందినటువంటి స్థితికి మనం ప్రయత్నించలేకపోతున్నాం. అవన్నీ మారుతున్నాయని చెప్పారు మహాత్ములంతా. ప్రత్యేకించి రెండు వేల నుంచి రెండు వేల వంద లోపులో మానవులంతా దేవుడికి సంబంధించిన మానవులుగా మారటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నవి. ఇప్పుడు నడుస్తుంది కూడా అదే యొక్క కాలం అని మహత్తులు చెబుతున్నారు. కాబట్టి అపర విద్య అనేటువంటి విద్యల్లో మంచితనాన్ని గ్రహిస్తూ ఈరోజు అపర విద్యలు రెండు విధాలుగా మనం వాడుకుంటున్నాం. మామూలుగా ఒక బ్లేడు ఉంటే ఏదో ఒక మనం క్షౌరం చేసుకోవటానికో దేనికో పనికి వస్తుంది, దానినే చెయ్యి కోసుకోవటానికి కూడా పనికి వస్తుంది. కానీ పరవిద్య అలాంటిది కాదు. పరవిద్య అందరికీ మేలు చేసేది, తనను మేలు చేసుకుంటూ పది మందిని మేలు చేసేది. పరవిద్యలో మనం పురుషార్థాలు పొందాలని మహాత్ములు చెబుతారు. గురువులు పరవిద్య నేర్పుతారు. మామూలుగా గురువులు ఉన్నటువంటి వాళ్ళు ఏదో డిగ్రీస్ ఇలాంటివి పొందిన వాళ్ళు మంచివాళ్ళు ఉంటారే కానీ ఆధ్యాత్మికపరమైన విషయంలో ప్రత్యేకించి ఏ కొద్ది మందో కొంతవరకే ఉంటారు. కానీ పరవిద్యకు సంబంధించిన విషయంలో చాలా దూరంగా ఉంటారు. బాగా అర్థం చేసుకుంటే నోబెల్ ప్రైజ్ పొందినటువంటి పెద్ద పెద్ద సైంటిస్టులో కూడా పరవిద్యకి రెండు పైసల అర్హత గల వాళ్ళు కూడా దొరకటం కష్టం.
అర్థం చేసుకుంటే డబ్బు, దౌర్జన్యము, అహంకారము, అణిగిపెట్టి ఉంచటము, మనం చెప్పినట్టు చేయించుకోవటము, మానవునికి స్వేచ్ఛ లేకుండా ఉండటము, మనం ఏ విధంగా పశువుల్ని వాడుకుంటామో మానవుల్ని వాడుకునే స్థాయిలో ఉండే విధానంలోనే పరవిద్య లేనటువంటి అపర విద్య శాస్త్రజ్ఞులు కానీ నాయకులు కానీ ఉన్నారు. ఎప్పుడూ మనల్ని అణగదొక్కే ప్రశ్నలో ఉన్నారు. కానీ మానవుడు స్వేచ్ఛాజీవి. సృష్టిలో ఉన్నటువంటి మానవులు మానవతా విధానంలో మానవుడు మానవుడిగా మారి, మానవోత్తముడుగా మారి, మహాత్ముడిగా మారి, పరమాత్ముడిగా మారాలనేటువంటి ప్రణాళిక ప్రత్యేకించి రెండు వేల తర్వాత బాగా నడుస్తుంది. మనలో చాలామందిని కూడా మానవులుగా మారే వాళ్ళగా మారుతున్నాం. మానవుడు ఉత్తముడిగా మారాలి. మానవుడు అంటే తను తను మంచి చేసుకుంటూ పది మందికి మంచి చేసేవాడు. మానవోత్తముడు అంటే ఎప్పుడూ మంచి పది మందికి మేలు చేసేవాడు, తన జీవితాన్ని ప్రజల కోసం ఉపయోగించేవాడు. మహాత్ముడు అంటే దేవుడి విషయాన్ని తెలుసుకుంటూ దేవుడి విషయంలో పయనిస్తూ అన్ని విషయాల్లో తను ఆరితేరుతూ ప్రజలకు కావాల్సిన విధానంలో కొద్దిగా దేవుడి విషయాలు కూడా చెప్పుకుంటూ దేవుని విషయానికి చాలా దగ్గరుండి దేవుని పొలికలు కొంచెం తెలిసిన వాడు మహాత్ముడు. పరమాత్ముడు అంటే దైవమే తానై ఉండి వాస్తవానికి అందరికీ దైవ జ్ఞానాన్ని మన గురువుల్లో చాలామంది అర్థం చేసుకోండి, ఇప్పుడు బాగా ఎక్కువగా పెరిగారు. అసలైన గురువు అవధూతలు వీళ్ళు అనుకుంటామనే కానీ తప్పని కాదు. అసలైన గురువు ప్రజలతో కనెక్షన్ ఉండి నీతి బుద్ధి మంచి మంచి పెట్టేటువంటి విధంగా ఉంటాడు మంచి గురువు. వాళ్ళకేదైనా శక్తులు అంటే ఈ విధంగా మనం గాలి చేష్టలు ఇలాంటివి అంటూ ఉంటాం, రోగాలు ఇలాంటివి ఉండేటి విధానంలో వాళ్ళకి ఓ విధంగా ఉపశమనము స్వస్థత గురుస్తూ ఉంటాడు గురువు. ఆధ్యాత్మిక విద్యను తెలుపుతూ ఆ తత్వ విషయాన్ని విశదీకరిస్తూ ధ్యానాన్ని జపాన్ని పెంచుతూ ఉంటాడు. శాస్త్ర విద్యల్ని బాగా తెలుసుకుంటూ ఏ శాస్త్రంలో ఏ విధమైన మంచితనం ఉన్నది దాన్ని మానవులకు వేయాలా అనేటువంటి విధానంలో ఆరోగ్యాన్ని, శక్తిని, తెలివిని వీటన్నిటినీ పంచే స్థాయిలో ఉంటాడు మంచి గురువు. తతిమ్మ వాళ్ళు కొద్ది గొప్ప తేడాలు ఏదో మాటలు చెప్పిన విధానంలోనో కొన్ని వివరించే విధానంలోనే ఉంటారే కానీ సద్గురు అనేటువంటి స్థానానికి ఈరోజు మనము చాలా లోటుగా ఉండి అది తీరుతుంది. ఇప్పుడు ప్రపంచంలో సద్గురు స్థానంలో ఉన్నవాళ్ళు లక్షా నలభై నాలుగు వేల మంది ఉందన్నారు. లక్షా నలభై వేల దాకా ఉన్నటువంటి సద్గురులు ఈరోజు ప్రపంచంలో వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని, ఉద్యమాన్ని నడుపుతున్నారు. వాస్తవానికి అంతా వెనకబడుతుంది మనలో, మన ప్రపంచంలో కానీ, మన దేశంలో కానీ, మన రాష్ట్రంలో కానీ అన్యాయము, అక్రమము, దౌర్జన్యము, ప్రజల్ని పీడించేతనము, పది మందిని ప్రేమించకుండా ద్వేషించేతనము, ఇవన్నీ పోగొట్టుకోవాలంటే మామూలు విద్యల వల్ల పోయే కాదు. మానవుడికి ఎప్పుడైనా ఆనందం ఎక్కడుంటుందంటే దానము చేసే గుణం ఉన్నలో ఉంటుంది.
స్వచ్ఛత కలిగినటువంటి మనసులో ఉంటుంది ఆనందం. వాస్తవానికి సత్య జీవితము అనేటువంటిది ఏది? సత్యమైన ఆనంద జీవితం ఏమిటి? మనం అసలు ఎవరము? మనమంతా ఎప్పుడు ఆనందం కోసం విసిరే వాళ్ళమే. మంచిగా రుచిగా తిన్నా, మంచి కారులు ఉన్నా, హెలికాప్టర్లు ఉన్నా, ఫ్రిడ్జులు ఉన్నా, ఏది ఉన్నా మానవుడు ఆనందం కోసమే కోరుతున్నాడు. కానీ మనసు సరిలేక, శరీరం సరిలేక మానవుడు సరైన ఆనందాన్ని పొందలేకపోతున్నాడు. మరి సరైనటువంటి ఆనందం ఎప్పుడు వస్తుంది అర్థం చేసుకుంటే, సత్యమైన ఆనందం నిత్యంగా ఎప్పుడు ఉంటుంది అర్థం చేసుకుంటే మీకు అర్థమైతే, నిర్మలమైన మనసు కల వాడికి సృష్టిలో వాడికున్న ఆనందం ఇతరులకు ఉండదు. వాస్తవానికి నిర్మలమైన మనసే భక్తికి మూలం, సత్యానికి మూలం, దానానికి మూలం, దీనులను ఆదుకుంటూ వాళ్ళకి సేవ చేసేదికి మూలం. పరోపకారి బుద్ధితో ఉంటాడు, శాంతముతో ఉంటాడు, క్షమతో ఉంటాడు, దయతో ఉంటాడు, ప్రశాంతతతో ప్రసన్నతతో ఉంటాడు, ఎప్పుడు ప్రేమతో ఉంటాడు, నీతి నిజాయితీని పంచుతూ ఉంటాడు, మౌనంగా ఉంటాడు, కావాల్సిన విధానంలో ప్రియంగా సత్యంగా పలుకుతూ ఉంటాడు, ఎవరికి హాని తలపెట్టడు, అందరినీ ఐక్యత పరుస్తాడు, అందరినీ సమతాపరుస్తాడు, అందరినీ శాంతిపరుస్తాడు, అందరికీ భద్రత కూరుస్తాడు, వైషమ్యాలు తీసేస్తాడు, మత కుల భేదాలు పోగొడతాడు, ఆరోగ్యాన్ని బాగా చేస్తాడు, మనసులో ఉన్నటువంటి పిచ్చిపు ఆలోచనలు తీసేస్తాడు, మంచి ఆలోచనలు పెడతాడు. ఎప్పుడు ఉదారంగా క్షమాబుద్ధితోటి పశ్చాత్తాపపడే వాళ్ళని బాగా రక్షించుకుంటూ దీనులను రక్షించుకుంటూ ఉంటాడు. వాడే మనలో ఉన్న ఎలాగా ఉన్న ఒక వ్యవసాయదారుడైనా మనం చెప్పుకునే ఇలాంటి గుణాల్లో ఎవడైనా గురువుకు దగ్గరవాడు. మాటలు చెప్పుకుంటూ ఏదో ఖాతాల్లాగా చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ కాలం చేయటము తప్పని కాదు. ఈరోజు మానవుడు మానవుడుగా, మానవోత్తముడుగా, మహాత్ముడుగా, పరమాత్ముడుగా మారాలంటే చిల్లర దేవతల్ని పూజించుకుంటూ తన స్థితిని పోగొట్టుకునే స్థాయి పోవాలంటే వెంకటేశ్వర స్వామిని పోగొట్టుకొని ఈరోజు పుట్టలు గిట్టలు పెరిగి ఏ విధిగా చెప్పుకొని మనసు వికాసం లేకుండా మొక్కుబడులతోటి ఎవడికో విధానంగా దాసులుగా ఉండే స్థాయి పోగొట్టేటువంటి స్థితిని గురువులే ఇస్తుంది. తన తాళ్ళ మీద తాను బ్రతికే స్థాయి ఇస్తాడు. ధైర్యంతో పది మందికి సహాయపడే స్థాయి ఇస్తాడు. తన సమయాన్ని, డబ్బుని, వాస్తవానికి తెలివిని, నేర్పుని, శక్తిని, దేహాన్ని, ప్రాణాన్ని, మనసుని ఎప్పుడు పది మందికి మేలు చేసే స్థాయిలో నేర్పుతాడు మనకి. తన ఇంద్రియాన్ని కట్టుబెట్టుకొని తన సాధనని గురువు ప్రకారంగా చెప్పిన శాస్త్ర ప్రకారం చేసుకుంటూ ఆరాధించుకుంటూ ప్రజల మేలు చేయటమే ఆరాధన. దీపం ఆరాధించడం కాదు. నిత్యము ప్రజల మేలు చేసి కుటుంబాన్ని రక్షించుకుంటూ సమాజాన్ని సరిచేసుకునేది నిజమైన ఆరాధన. సాధన అంటే మనలో ఉన్న ఇంద్రియాన్ని యొక్క అరికట్టుకుని నిగ్రహం చేసుకుంటూ మన ఇంద్రియాన్ని మనము దాసులు కాకుండా వాటిని జయించే స్థాయితోటి శమదమ వైరాగ్యముతోటి ఏదైతే ఉంటాడో, ఏదైతే ధ్యానాన్ని జపాన్ని పెంచుకుంటూ ఉంటాడో అది సాధన.
సాధన అంటే కూర్చొని ప్రాణాన్ని ఉగ్గపట్టుకొని నిద్రపోవటం కాదు. సాధన అంటే మనలో ఉన్న పనికిరాని గుణాలన్నీ పోగొట్టుకోవటము. ధర్మము, అర్థము, కామము, మోక్షం అనేటువంటి విధానాన్ని మనకి గురువు నేర్పుతాడు. ధర్మం అంటే ఏంటంటే మనం సుఖంగా ఉంటూ పది మందికి సుఖంగా ఉంచటం. వాస్తవానికి మనం సుఖంగా ఎప్పుడు ఉండలేం, ధర్మంగా ఉన్నప్పుడే ఉంటాం. మనం జ్ఞానాన్ని పొంది మనకు ఒకరు జ్ఞానం పొందే శక్తి ఉన్నప్పుడు నిజమైన ధర్మం. ఒకరు ఆపదల్లో ఉంటే ఆపదలు తీసేసి మనకున్న శక్తిని అన్నిటినీ ఉపయోగించిన ధర్మం. ఇంద్రియ నిగ్రహం కావాలి, వాక్కు నిగ్రహం కావాలి, సమయాన్ని సరిగా వా మనం వాడుకోవాలి. ఈ విధంగా మనలో ఉన్నటువంటి అర్థాన్ని, డబ్బుని సరిగా చూసుకోవాలి. డబ్బుని వ్యర్థపుచ్చటం అనే విషయాన్ని దేవుడిని మనము వ్యర్థపుచ్చినట్టే అని చెప్పారు. ఎవడైతే డబ్బుని ఏ విధంగా వాడుకోవటానికి నేర్చుకుంటాడో, పది మందికి ఉపకారంగా తన విషయాన్ని నేర్చుకుంటాడో వాడు దేవుడు మనిషి. ఎవడైతే పది మందికి ఎప్పుడు ఉపకారం చేస్తూ ఉంటాడో వాడు దేవుడు మనిషి. ప్రపంచంలో ఏడ్చేవాడిని నవ్వించేటువంటి వాడు దేవుడు మనిషి. ఒకరు బాధపడుతుంటే తను బాధపడి తన శక్తియుక్తుల్ని ఒకరికి మేలు చేసేవాడు దేవుడు మనిషి. ఈ గురువులని, ఈ యొక్క గురుతత్వాన్ని ఈ విధంగా మనం రోజు రోజుకి బాగా అర్థం చేసుకుంటే ప్రపంచంలో ఈరోజు గురుతత్వం యొక్క ప్రాముఖ్యత పెరిగింది. సృష్టిలో ఇంతవరకు లేనటువంటి ప్రయత్నము వచ్చిపోయి రెండు వేల సంవత్సరాల నుంచి వచ్చేటువంటి ప్రయత్నము. పరవిద్య అంటే దానిని ఆధ్యాత్మికతగా మానవుల్ని మార్చే ప్రయత్నము, మానవుడంతా మాధవుడుగా మారే ప్రయత్నము ఇప్పుడు బాగా జరుగుతుంది. మనం ఈ విధంగా కూర్చున్నామంటే వాస్తవానికి మనలో ఎంతో వివేకము గల మంచితనం ఉండి ఎక్కడో మనకి తెలిసి తెలియని అజ్ఞానం ఉన్నా కానీ మనం కూడా దేవుణ్ణి చూద్దాము, లేకపోతే చూసేదానికి ప్రయత్నిద్దాము, మనం కూడా దేవుని మనుషులుగా కాద్దాము అనేటువంటి విషయాన్ని మనం ఎక్కువగా అర్థం చేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా భారతదేశంలో అనేక గురు సాంప్రదాయాలు చేసుకుంటూ ఉన్నటువంటి దురదృష్టం ఏంటంటే ఏ గురు సాంప్రదాయమో ఆ గురువే గొప్పవాడని చెప్పుకుంటున్నారు. ముఖ్యమైన మహాత్ములు చెప్పేది ఏ గురువు ఎవరికన్నా గొప్పవాడు కాదు. మానవుడు మానవుడిగా ఎవరికన్నా తక్కువ కాదు, ఎక్కువ కాదు. ఎవడైనా గొప్పవాడు ఉన్నాడంటే గొప్పతనం లేనివాడే. ప్రేమతో ఎవడైనా ఉన్నాడో వాడు ప్రేమికుడే. కానీ వాస్తవానికి మన హక్కు ప్రేమించటం, ప్రేమింపబడటం, ధర్మంగా ఉండటము, డబ్బుల్ని ధర్మంగా సంపాదించటం, డబ్బుల్ని ధర్మంగా వినియోగించటం, తెలివిని పది మందికి మేలు చేయటం, మనకున్న గుణాలని బాగా అరికట్టుకుంటూ మన కామము అంటే కోరికల్ని తీర్చుకుంటూ ధర్మంగా ఉంటూ యోగము పూనటం. యోగం అంటే మనం ఏదో కూర్చొని చక్రాలు ఇలాంటి చూడటం తప్పని కాదు, మనసులో ఉన్నటువంటి గుణాలు తెంపటమే యోగం. వాస్తవానికి యోగం అంటే మనసు యొక్క వృత్తులు తెంపటం. రోజులు తరబడి నిద్రపోవటం యోగం అంటారు.
మనలో ఉన్న వైషమ్యాలు పోకుండా మనం ఎన్నాళ్ళున్నా కూడా యోగులం కాదు, జ్ఞానులం అంతకన్నా కాదు. అది మర్చిపోయాం. ఈరోజు అనేక సంస్థల్లో ఉన్న ప్రచారంలో వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి సంస్థలు కూడా మనసు నెరకట్టే స్థితిని నేర్పకుండా తమకు తాముగా ఎయ్యో చెప్పుకుంటూ, బాగా అర్థం చేసుకోండి, ఎయ్యో మామూలుగా మీకు కూడా చాలామందికి వచ్చు, వాటిని వాళ్ళు ప్రదర్శించుకుంటూ వాళ్ళ క్లాసుల్లో ఏదేదో గొప్ప అద్భుతమని చెప్పుకుంటూ వాస్తవానికి నిజమైనటువంటి మానసిక వ్యవస్థని సరిగా నైతిక విలువల్ని బుద్ధి విలువల్ని కాపాడకుండా ఇంద్రియాలని వీటిని నిగ్రహింపే చేసి చేయకుండా కోమ అనేటువంటి జబ్బులాంటిది నేర్పుకుంటూ బుద్ధిని సక్రమపరచటం గురుతత్వం, మనస్సులో కోరికలు వదిలేయటం యోగతత్వం. ఎన్నెన్నో మహిమలు నేను చెప్పుకుంటున్నాను ఈరోజు. కూసుంటే నీకు ఒళ్ళు బొద్దురు బారిందా, కూసుంటే నీకేదన్నా తేలికయిందా, కూసుంటే నీకేమన్నా రంగులు కానొస్తున్నావా? అవి యోగం కాదు, పిచ్చిగా పోతున్నావు. మనసులో నిరుడికి ఏడికి మనకెంత కోపం తగ్గినది, నిరుడికి ఏడికి ప్రేమ ఎంత పెంచుకున్నాము, నిరుడికి ఏడికి మనం ఎందరితో బాగా స్నేహంగా ఉన్నాము, నిరుడికి ఏడికి భక్తి విధానంలో ఏ విధంగా పెరిగాము. ఇది యోగం అంటే. రంగులు కానరాటము వాస్తవానికి ట్రావెలింగ్ అంటే మామూలుగా సూక్ష్మలోకాల్లో ట్రావెలింగ్ అంటారు. ఇవన్నీ ఒట్టి ముచ్చటి, నేను చెప్పేది నా మాట కాదు. భ్రమలో పడి మనం చేసే విషయాన్ని చెప్పుకోకుండా అదే నిజమని పోయే విధానంలో ఎక్కడైతే నీ మనసుని క్రమశిక్షణ ఇస్తాడో, కొంతమంది చెప్పుకుంటారు మేము వాన కురిపిస్తామని. వాన కురిపించే వాళ్ళు ఎందుకు ఇదంతా కరువుల్లో వస్తున్నాం? గ్రామాల్లో ఉన్నటువంటి తగాదాలు చేసేలాగా క్లాసులు నడుపుకుంటూ గ్రామాల్లో మంచిని శాంతిని చేయనటువంటి క్లాసులు నడిపేటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు? మనిషిని నిర్మలంగా పరిచేటువంటి విధానం లేకుండా క్లాసులు క్లాసులు అనుకుంటూ వేల మందిని కూర్చి ఏదేదో సంస్థలు నిర్మించుకుంటేటువంటి ఎలాంటిది? ఇది నా మాట కాదు, మహాత్ములు చెబుతున్న మాట. కాబట్టి మన విషయాన్ని మనం అర్థం చేసుకుంటే మనం ఎంతకి ఉపయోగిస్తున్నామో. వాస్తవానికి చక్రాలు చూడకూడదని కాదు, సుషుమ్న వికాసము కూడా ముఖ్యము కాదు. ఇది మహాత్ములు బల్లగుద్ది చెప్పినది. సహస్రాలం దాకా చూడటం కూడా ముఖ్యం కాదు, చూడవచ్చు. కానీ ఎన్ని చూసినా కానీ సహస్ర కోటి సూర్యుడు యొక్క ప్రకాశం చూసినా మనసు నిర్మల పనలేవాడు పామరుడు కన్నా వెనకవాడు. ఏ ముఖ్యాన్ని చూడని మహాత్ములు రాసినవి చూడండి. ఈరోజు కొత్త వస్తున్న ఎంతమందో యోగ శాఖలు మహత్తరమైనటువంటి మన యొక్క భారతదేశంలో ఈ యొక్క శతాబ్దములో అద్భుతమైన ప్రపంచమైనటువంటి ఆధ్యాత్మిక, రాజకీయ, సాంఘిక ఇలాంటి సాంస్కృతిక విషయాల్లో మహత్తరమైన మార్పులు తెచ్చినటువంటి వాళ్ళను కూడా మాటలెట్టకుండా మేమే గొప్పవాళ్ళము, ఎవరిని ఆదర్శంగా తీసుకొని ఆయనే గొప్పవాడు, క్రీస్తే గొప్పవాడు, కృష్ణుడే గొప్పవాడు, ఏమిటి పిచ్చి?
మనకన్నా ఎవడు గొప్పవాడు లేడు, మానవుడే గొప్పవాడు. మానవుల్లో ఉన్న ఆత్మ కన్నా కృష్ణుడు రాముడు కూడా గొప్పవాడు కాదు. నీ మనసును నీవు నిర్మలపరుచుకునే స్థితిలో ట్రై చేస్తే, ప్రత్యేకించి ఇప్పుడు మనం ఎదురుగున్న వాళ్ళల్లో ముఖ్యంగా స్త్రీలలో బాగా ప్రయత్నం చేస్తే ఈ జన్మలోనే మోక్షం పొందడానికి అవకాశం ఉందని మహాత్ములు మనకి అభయమిస్తున్నారు. వెనక రోజుల్లో ఎన్ని చిన్న తప్పులు చేసినా పది జన్మల దాకా నీకు మోక్షం లేదన్నారు. కానీ వెయ్యి కోట్లు మనం ఎన్ని చేసినా కానీ తప్పులు నిర్మలంగా ఈరోజు మంచి గురువు దగ్గర ఉండి మనం నేర్చుకుంటే వీలుంటే ఈ జన్మలోనే మనం మోక్షాన్ని పొందడానికి అవకాశం ఉంది. లేక రెండు మూడు జన్మల్లో పొందుతారు. మీరు విన్నారా ఎప్పుడైనా గాంధీ మహాత్ముడు మెహర్ బాబా గాడికి కలుసుకున్నాడు. సరే, అదొక కథ. మెహర్ బాబా గాంధీ అడిగాడు, మెహర్ బాబా నన్ను కరుణించు, నాకేదన్నా ఆధ్యాత్మికపరమైనటువంటి ఒక శక్తి వచ్చేటట్టు చూడమన్నాడు. నూటికి నూరు పాలు చేస్తా, కానీ ఇమీడియట్గా నువ్వు రాజకీయాల నుంచి బయటికి రమ్మన్నాడు. అర్థం చేసుకోండి. అన్నాడు, వస్తాను, నాకు అర్థమైంది, నాకు కొంత టైం అన్నాడు. పాపం అతను ఒక నెల ఉంటే రాజకీయాల్లో బయటకు వచ్చేవాడు గాంధీ. గాంధీని ఆయన అన్నాడు, నీకు ఒక్క పైసా మార్కు కూడా పడదు ఆధ్యాత్మికంగా. నువ్వెంత సత్యాగ్రహమైనా, నువ్వెంత మంచి విధానంలో గొప్పవాడివైనా ఆధ్యాత్మిక పదం వేరు, దాన్ని మనం పంచుకునే స్థితి వేరు. కానీ నీవు రాబోయే రోజుల్లో మూడు జన్మల తర్వాత పెద్ద ఆధ్యాత్మికులు అవుతావు. నువ్వు అందులో దిగేవంటే స్పీడు ఎక్స్ప్రెస్తో పోతావు. కానీ నీకు ఆ గుణాలు ఉన్నాయే కానీ ఆధ్యాత్మిక విషయంలో నీకు ఎటువంటి ప్రవేశం లేదన్నాడు. కానీ ఈరోజు మనము ఈరోజు అలాంటిది బాగా అర్థం చేసుకోండి. ముఖ్యంగా స్త్రీలు నిర్మలమైన భావంతో చేస్తే ఈ జన్మలోనే నూటికి నూరు పాలు దేవుని చెందటానికి, దేవుని చెందటం అంటే ఏమిటి? లోపల అనంతమైన ఆనందముతో దేహము ప్రాణము మనసు కూడా గుర్తు లేకుండా ఈ కామనలు కోపాలు తాపాలు ఈర్ష్యలు ద్వేషాలు కపటాలు లేకుండా తన్ను తాను మర్చిపోయి కానొచ్చిన జీవిని మనిషిని ఆనందిస్తూ తిన్ను తింటబోతా కూడా తినకుండా పెట్టే స్థాయితోటి ఒకరు ఏడుస్తుంటే తను బాధపడుతూ వాళ్ళకి బాగా మంచి పదవిగా చూద్దామనే విధానంతో ఎవడైతే మానసికంగా ఎదుగుతాడో వాడే దేవుణ్ణి చూసినవాడు, చక్రాలు చూసినవాడు, లోకాలు చూసినవాడు, ఏయన్నా మందు మందులు లేకుండా జబ్బులు మాన్పినవాడు అన్ని లోకాలు తిరిగి వస్తాడు. కొందరు చెబుతున్నారు మన ఇండియా కాదు ప్రపంచమంతా తిరిగి వచ్చే లైబ్రరీస్లో కూడా పుస్తకాలు చదివి రావచ్చట. యోగంలో ఉన్న ఎదురుగా పుస్తకమే ఆయనకు అర్థం కాదు, లైబ్రరీ పుస్తకాలు తెస్తాడట. పోయి ఎక్కడో లోకంలో వాళ్ళ అమ్మా నాన్నని ఎవరినో చూసి రావచ్చట. ఎదురుగున్న బంధువుని ప్రేమించడం చేత కాదు అమ్మా నాన్నని చూసి వస్తాడట.
ఎదురుగున్న విషయాన్ని సరి చేసుకోండి, సృష్టి మొత్తం బాగుంటుంది. ఈ మహిమలు వట్టిది, రేపు జరిగేది వట్టిది. నేనేదో గొప్పవాని రంగులు చూశాను అంటారు, మిమ్మల్ని మూసిపో మోసపుచ్చుకోవటమే. ఒళ్ళు బరువైంది అంటారు, తేలికైంది అంటారు, ఇవన్నీ వట్టిది. వాస్తవానికి ప్రథమంలో వచ్చాయి. వాటిని జీవితాంతం కొందరు అంటారు సత్యందాకా ధ్యానం మర్చిపోకంటారు. ధ్యానం సత్యందాకా చేయటానికి కాదు, జ్ఞానం వచ్చిన దాకా. జ్ఞానం రేపే తెచ్చుకోమంటుంది, ఏదో సత్యందాకా ధ్యానం చేయమని మహాత్ములు చెప్పటల్లా. జ్ఞానం వచ్చిన తర్వాత ధ్యానం అది వేరే విషయం. ధ్యానం అంటే మనసుని శూన్యపరుచుకోవటం. శూన్యపరుచుకోవటం అంటే కోరికలు తీసేసుకోవటం, భ్రమలు అహంకారం తీసేసుకోవటం. అవి లేకుండా నువ్వు ఎంత ధ్యానం చేయి, దాన్ని ఏ పేరైనా పెట్టు, ప్రాణాయామమను, లేకపోతే ఏదో ముద్రను, లేకపోతే ఆనాపాన సత్యను, ఏ పేరున పెట్టు, అది మోసం. కాబట్టి మనం చెప్పుకునే విషయం ఏంటంటే, మనము ధర్మాన్ని పాటిస్తాము, అర్థాన్ని పాటిస్తాము, కామాన్ని పాటిస్తాము, జ్ఞానముతో కూడిన మోక్షము పొందుతాము. మోక్షం అంటే మనము అచల పరిపూర్ణ తత్వముతో ఈరోజు మోక్షానికి టైప్ మారిపోయింది, గుర్తుంచుకోండి. వెనక రోజులు కాదు మోక్షం అంటే. అతి మానసుడు అనేవాడు నిత్యము ఒక మామూలు మనిషిగా మన కుటుంబాన్ని ఏ విధంగా నడవటానికి కృషి చేస్తాడో, సమాజాన్ని ప్రపంచాన్ని బాగు చేయటానికి కృషి చేస్తాడు వాడు అతిమానసుడు. ఈరోజు ఒకప్పుడు వెనక సన్యాసిగా ఉన్నవాడు గొప్పవాడని చెప్పారు. కాబట్టి ఇదంతా ఏం చెప్పేది ఏంటంటే, మనమంతా ఎందుకు ముచుకుంద ఆశ్రమానికి మనం ఏదో విధంగా మీకు అర్థం చెప్పుకోండి. అనంతమైన జన్మలలో మనకెక్కడో ఒకటి దైవ పదార్థంలో లింకుతోటి ఈ విధంగా కూడుతున్నాం. పది లక్షల మంది ఒకచోట కూడినా ఒకటే, ఒక వెయ్యో పది వందలో నాలుగు వందలో కూడినా ఒకటే, గుర్తుంచుకోండి. పది లక్షల మందిలో సరైన జ్ఞానం లేని వాళ్ళు ఎంతోమంది ఉండవచ్చు. వంద మందిలో ఇద్దరు జ్ఞానం వచ్చినా సృష్టి మొత్తానికి గొప్పవాళ్ళే, అర్థం చేసుకోండి. అందుకే చెబుతాడు జిడ్డు కృష్ణమూర్తి, నేను డెబ్బై ఏళ్ళు ప్రపంచం మొత్తం తిరిగి చెప్పాను, నా విషయాన్ని ఐదుగురే నా అర్హత కలిగి బాగా అర్థం చేసుకుంటే ప్రపంచంలో జ్ఞానుల్లో మినులుగా ఉంటారనే స్థాయి చెప్పుకొచ్చాడు. కాబట్టి జ్ఞానం ఎక్కడో లేదు, మనలోనే ఉంది. మనల్ని మనం పెంచుకోవాలి. ఏ గురువు మీద ఆధారపడదని కాదు, మన కాళ్ళ మీద మన కాళ్ళ మీద మనం నిలబడేటువంటి తత్వాన్ని ఎవరు నేర్పుతాడో వాడే గురువు. చిల్లర దేవతలు కాదు. బ్రహ్మంగారిని మర్చిపోయారు, ఇది పుట్టలు కొలుస్తున్నారు ఈరోజు. వెంకటేశ్వర స్వామిని దేవాలు తీసేశారు, ఏదో ఎవరిని పెట్టి కొలుస్తున్నారు ఈరోజు. అంత తమో గుణ గుణాలు పెంచుకొని మానవుడు ఈరోజు మంచిగా పోకుండా పోతున్నాడు. కానీ మనల్ని ఒక పెద్ద పిశాసం పట్టింది, విశ్వ సద్గురు సత్తా అనే పిశాసం పట్టింది. ప్రతి మానవుణ్ణి మంచివాడిగా మార్చే స్థాయిలో వాళ్ళు ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. అందుకే మహాత్ములు చెప్పారు, ప్రతి ఒక్క నాలుగైదు వాళ్ళకి ఒక మంచి ఆశ్రమం రాబోతుంది.
నలుగురిలో ఒకడు జ్ఞానము తెలిసిన వాడుగా కాబోతున్నాడు రేపు. కాబట్టి దానికి మనం చేయాల్సిన పని మంచి పుస్తకాలు చదువుదాం, ఆచరిద్దాం. ఆచరణ అంటే బొట్టు పెట్టుకోవటము, గాజులు లేకపోతే కట్టుపంచ కట్టుకోవటం కాదు. ఆచరణ అంటే పది మంది మేలు చేస్తూ కుటుంబాన్ని బాగా ధర్మబద్ధంగా నడుపుకుంటూ వాళ్ళకు కావాల్సిన విషయంలో బంధువులు మిత్రుల యొక్క విధానాలు చూసుకుంటూ వాళ్ళు పొరపాట్లున్నా కానీ మనము త్యాగభావంతో చూసుకుంటూ ధర్మాన్ని కాపాడుకుంటూ ధర్మాన్ని మనం డబ్బును సంపాదిస్తూ పది మంది మేలు కోసము మన డబ్బుని కాలాన్ని ఇలాగా ఎవడైతే వినియోగించుకుంటాడో వాడే సాధకుడు. కాబట్టి మనం ఆ విషయానికి వస్తే మనము ధర్మాన్ని, అర్థాన్ని, డబ్బుని డబ్బుని బాగా కూడిపెట్టుకోవటంలో ధర్మాత్ముడు ఎప్పుడు ఎక్కువగా కూడబెట్టలేడు, రావు. పదివేలు మిగిలిన అంటే ఎవడో ఏడిస్తే వాడికి ఇచ్చేస్తాడు ధర్మాత్ముడు. అధర్మ మార్గే డబ్బులు కొంత పెడుతున్నాడు. వాళ్ళని తీసేయటం కాదు, వాళ్ళు పాపాత్ములే కావచ్చు. పాపము కూడా ముఖ్యం కాదు, పాపం పది నిమిషాలు తీసేసుకోవచ్చు. మనసును నిర్మలపరుచుకుంటే పాపాలు పోతాయి. కాబట్టి వేల కోట్లు సంపాదించే ఈరోజు మహత్తులు పెద్ద పెద్ద రాజకీయవేత్తలనే విధానాన్ని గురించి రాక్షసులన్నగా పుట్టాలి. ఈరోజు రాజకీయాల్లో పెద్ద పెద్ద పదవుల్లో చాలామంది రాక్షసులుగానన్నా పుట్టారు, లేకపోతే రాక్షసులన్నా వాళ్ళ మీద ఆవసించారని చెబుతుంది. వాళ్ళు చేయని కృత్యాలు లేవు. అసత్యాన్ని సత్యంగా ప్రచా ప్రచారం చేస్తారు, సత్యాన్ని అసత్యంగా ప్రచారం చేస్తారు, దుర్మార్గాన్ని పెంచుతూ కుల మతాన్ని పెంచుతూ డబ్బులు దాచుకుంటూ ప్రపంచంలో ఎంత అరాచకాన్ని తెస్తున్నారు. అవన్నీ పోతాయి. ఎకనామికల్ డిసెంట్రలైజేషన్ రాబోతుంది. గురుతత్వం ఎక్కడ పట్టినా ఓ విధంగా రాబోయే విధానంలో రెండు వేల పంతొమ్మిది ఈ పదిహేడు నుంచి మన భారత రాజకీయాల్లో చాలా మార్పులు వస్తాయని చెబుతున్నారు. లేక నాలుగేళ్ళు అటో ఇటో. రెండు వేల ముప్పై ఆరు కల్లా ప్రపంచంలో భారతదేశంలో ఎప్పటికన్నా చాలా మంచితనం వస్తుందని చెప్పారు. దానికి గురువు శిష్యులను పరిపాలనా పరులు పారమార్థముకుల ప్రబలలేని సంఘమందు సుఖము శాంతి వర్ధిల్లును అంటాడు బ్రహ్మంగారు. గురువు శిష్యులు అనే వాళ్ళు సమాజానికి కుటుంబానికి ఎవడైతే నీతిపరులుగా నడుస్తాడో వాడు ప్రపంచానికి మేలు చేసే శాంతి సుఖాలు ఇస్తాడు. కాబట్టి మనం ఆ విధంగా చెయ్యి చెయ్యి కలుపుకొని, మనసు మనసు కలుపుకొని, కుల మతాలు ఇవన్నీ తీసేసుకొని ధర్మం కొరకు పాటుపడే స్థాయి, జ్ఞానాన్ని యోగాన్ని పెంచుకునే స్థాయి మనకు దేవతా శక్తి, సద్గురు శక్తి ముచుకుందులు ఇచ్చి చాలా కాలం దాకా మనమంతా ఈ విధంగా కొడుతూ ఎలాంటి వాళ్ళను సంఖ్య ఎట్లున్నా కానీ మన భగత్ శక్తిని పెంచుకునేటానికి దేవుడు మనల్ని అనుగ్రహించాలని, గురుసత్తా మిమ్మల్ని అనుగ్రహించాలని కోరుకుంటూ మీరు ఇప్పుడు వర్షముటి వస్తూ మీ యొక్క విధానం.